Welcome to Pv5 TV news. Gajendra Reddy, Gonegandla మండల కేంద్రమైన స్థానిక రైతు సేవా కేంద్రంలో కందుల మద్దతు ధర కొనుగోలును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏవో హేమలత మాట్లాడుతూ కందులు క్వింటానికి 7,550 మద్దతు ధరతో కొనుగోలు చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి రైతు కంది పంటకు ఈ క్రాప్ బుకింగ్ నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న కంది రైతుకు గరిష్టంగా ఒక రైతు నుండి 100 క్వింటాల వరకు కొనుగోలు చేస్తాం. ఎకరాకు 5 క్వింటాలు చొప్పున తీసుకుంటామని, రైతు passbook, Aadhaar card, bank book, passbook జిరాక్సులు తప్పనిసరిగా తీసుకొని రావాలి. ప్రభుత్వమే రైతులకు గన్నీ బ్యాగ్స్ ఉచితంగా ఇస్తుంది. రైతులకు కందుల బిల్లును, వాటికి సంబంధించిన డబ్బులను తమ అకౌంట్లో నేరుగా జమ చేస్తారు. ప్రతి గ్రామంలో ఉన్న ఆర్ఏఎస్కేలో కందుల కొనుగోలు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. కందుల్లో తేమ శాతం, ఆకులు పుల్లలు లేకుండా కందులు తీసుకొని రావాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో మార్క్ఫెడ్ అధికారులు సత్యనారాయణ, ఏవో హేమలత, బీజేపీ మండల కన్వీనర్ మునిస్వామి గౌడ్, జనసేన పార్టీ నాయకుడు గానిగ భాష, మండల టీడీపీ కన్వీనర్ నజీర్ సాహెబ్, తిరుపతి నాయుడు, మాజీ sarpanch Rangamuni, Tungabhadra dam vice chairman tomato Hussain, sarpanch Pujari Haimavathi, town president Ramesh Naidu, advocate Chandrasekhar Akbar, Ganjahalli పెద్ద లక్ష్మణ, శ్రీధర్ నాయుడు, రంగస్వామి నాయుడు, మాజీ వార్డు మెంబర్ మహమ్మద్, హోటల్ రహమతుల్లా, గ్రామ రైతులు, సిబ్బంది మల్లికార్జున, రాముడు, షఫీ, మహేంద్ర, రంగన్న తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కూడా మనకు ఈవెన్ ఒక స్ప్రేయింగ్ కానీ ఒక ఎరువు సంచి కానీ వేసింది లేదు. అటువంటి దిగుబడి ఈరోజు రైతులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి సోమవారం ఆ రోజు గ్రీవెన్స్ డే కాబట్టి అందరు రైతులు, చాలా మంది ప్రజలు కూడా వచ్చి మన గ్రీవెన్సెస్ ఇది ఏంటి అని మనం అడుగుతుంటారు కాబట్టి వాళ్ళకి ఎక్స్పోజర్గా వీళ్ళు ఒక స్టాల్ ఏర్పాటు చేసినారు. ఈరోజు మన నాయకులు, మన ప్రజలందరూ వస్తారన్న ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయమని చెప్తే వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఒక్కసారి వీళ్ళు తెచ్చిన దిగుబడులు, ఉత్పత్తులు కానీ మనం చూసినట్టయితే నిజంగా క్వాలిటీ ఉన్నాయి. మనం ఒకవేళ టొమాటోలు చూసుకున్నాం అనుకో, ఆ షెల్ఫ్ లైఫ్ ఒక 3-4 రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టినాము లేదంటే బయట పెట్టినాము కుళ్ళిపోతుంది. ఈ సేంద్రియ పద్ధతి ద్వారా పండించిన ఏదైతే టొమాటో ఉందో అది దాదాపుగా మనము ఎక్కడ పెట్టినా కుళ్ళిపోకుండా 3 రోజులు నుంచి 5-7 రోజుల వరకు కూడా మనము క్వాలిటీ ఎట్లా ఉంటుంది. సో అదొక పాయింట్. ఇప్పుడు మనము పుండుకూర, మన గోంగూర మనం చూసినట్టయితే దాని ఆకు మీరు అబ్జర్వ్ చేయండి. మామూలుగా వేసిన గోంగూర కానీ మనం వేసిన గోంగూర ఇది సేంద్రియ పద్ధతి ద్వారా పండించింది అది కూడా అంతే. ఇప్పుడు మనం గోంగూర తెచ్చి పడేసుకుంటే ఒక కొన్ని గంటల్లోనే అది వాడిపోతుంది. సో అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మన సేంద్రియ పద్ధతి ద్వారా పండించిన గోంగూర అది నిలువ ఎక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు పొద్దున కోసుకొని వచ్చిన గోంగూర ఇప్పటికీ ఇంకా ఫ్రెష్గానే ఉంది. మనం ఏమి వాటర్ వేసింది కాదు, ఏం కాదు, ఎట్లుండేది అట్లాంటి అటువంటి దిగుబడి. మిరపకాయలు, మన పచ్చిమిరపకాయలు మనం చూసినట్టయితే ఈరోజు ఆ ఫార్మర్ తేలేదు. అవి తెస్తే కూడా మనం తొడిమ మనం చూసినట్టయితే కూడా మీరు డిఫరెన్స్ కనుక్కోవచ్చు. ఈ పాలకూర అయితే ఏమి, తర్వాత ముల్లంగి గడ్డలు అయితే ఏమి, ఇవన్నీ కూడా క్యారెట్స్, ఇవన్నీ సేంద్రియ వ్యవసాయం ద్వారా పండించిన ఉత్పత్తులు కాబట్టి దయచేసి మీరు కూడా ఒకసారి ఆ స్టాల్ని చూసి ఒకవేళ మనకి ఇంట్రెస్ట్ ఉండి, ఎందుకంటే మన ఆరోగ్యం కూడా మనం కాపాడుకోవాల్సిందే పరిస్థితి కాబట్టి దయచేసి ఒకసారి చూడాల్సింది కోరుచున్నాను. ఇప్పుడు మన అందరు కూడా బయటకు వచ్చినట్లయితే మనం స్టార్ట్ చేస్తాం ప్రొక్యూర్మెంట్. ప్రస్తుత రోజుల్లో మన 30 ఏళ్ళకి కానీ 40 ఏళ్ళకి కానీ ఎవరికి చూసినా ఆరోగ్యం బాగాలేదు. అంటే ఇంకా కొన్ని రోజులు పోతే ఇంకా మన పరిస్థితి కూడా ఇంకా అంటే ప్రతిదీ ఇప్పుడు అంత కల్తీ అయిపోయింది. ఒక పాలైతే ఏమి, ఇంకోటి ప్రతిదీ. సో అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు దాంట్లో కల్తీ చేసిన పదార్థాల్లో క్యాన్సర్ కలుగజేసే కెమికల్స్ ఉన్నాయి కాబట్టి రసాయనాలు, అటువంటి ఫుడ్ కానీ మనం తింటే త్వరగా అనారోగ్యాన్ని బారిన పడతాం. కాబట్టి మన గవర్నమెంట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఇష్టమైన ఒక ప్రాజెక్ట్ ఏదంటే ZBNF, zero based natural farming, అంటే సేంద్రియ వ్యవసాయం ద్వారానే అంటూ దానికి ఆ ప్రాజెక్ట్కి చాలా కోట్లు వెచ్చించి ప్రతి గ్రామంలో రైతులకు తెలియజేయాలి. ఒకప్పుడు మనకి రసాయనిక ఎరువులు వాడేవాళ్ళం కాదు, 50-60s మనం చూసుకున్నట్టయితే. రాను రాను పాపులేషన్ పెరిగే కొద్దీ మన రసాయనిక ఎరువులు వాడకం కూడా పెరిగింది కాబట్టి, ఎందుకంటే మన గ్రోయింగ్ పాపులేషన్కి మనము పండించే పంట మనకి దిగుబడి పెరిగితేనే కదా మనము గ్రోయింగ్ పాపులేషన్ ఫుడ్ పెట్టేది. సో అటువంటి పరిస్థితుల్లో ఎరువులు వాడకం స్టార్ట్ చేసినాం మనం రైతులు. అది రాను రాను ఒకరిని చూసి ఒకరు ఎక్కువ అత్యధికంగా మరి రసాయనిక ఎరువులు వాడటం జరుగుతుంది కాబట్టి ఆ రసాయనిక ఎరువులు వాడటం వల్ల రైతులకు మనుషులకు అనారోగ్యం దెబ్బతింటుందనే ఉద్దేశంతో మరి పాతకాలం ఏదైతే ఉందో అదే ప్రాసెస్ మరి మనము ప్రస్తుతం చేస్తున్నాం. కాబట్టి మన మండలంలో కొన్ని క్లస్టర్స్ ఫస్ట్ అన్ని గ్రామాలు ఒకేసారిగా మనం చేయకోకుండా కొన్ని గ్రామాలు మాత్రము ఎంపిక చేసుకుని వేముగోడు, తిప్పనూరు, పుట్టపాశము, గాజులదిన్నె, నెరడు DCMS వాళ్ళు మీ అకౌంట్ నెంబర్లు, మీ ఆధార్ నెంబర్లు, మీ పట్టా పాస్బుక్లు కానీ మన ఆర్బీకే కేంద్రానికి తీసుకుని పోతే అక్కడ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులకి మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్కి OTP వస్తుంది. ఈ పలానా రోజు మేము కొనుగోలు చేసుకుంటున్నామని చెప్పి దాని ఆధారంగా ఈ కన్సర్న్ ఎవరైతే మార్కెట్ ద్వారా నియమించిన మన సత్యనారాయణ గారు ఉన్నారో అతని మన కన్సర్న్ ఆ ఊరికి ఇప్పుడు సపోజ్.